నమస్తే, welcome to 3TTV.
నోట్బుక్ల పంపిణీ కార్యక్రమం ఇంతటితో ముగిసింది.
ఆకలి అయితే లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఆకలి అయితే లేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
ఆకలి రావడం లేదు అన్న వాళ్ళు చేయలేము.
ఓకే, ఆకలి అవుతున్న సంకల్పంతో విద్యార్థి దశ కొనసాగించాలి. ఎప్పుడు ఇప్పుడు ఎంతమందికి ఆకలి అవుతుంది? ఎవరికి కాదు. ఎందుకంటే ఇంతకుముందే DO office వాళ్ళు, మీ హెడ్ మాస్టర్ వాళ్ళు ఆ ఫ్లెక్సీ చూడంగానే మాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. మరి మా సిఐ గారు కూడా గవర్నమెంట్ పాఠశాలలో చదివి వచ్చిన సైంటిస్టులు కావాలన్న ఒక తపనతోటే మేము కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో ఇంతకుముందు ఆ సంఘం వాళ్ళు నోట్బుక్స్ ఇచ్చారు. అందరూ కూడా మంచి మాటలు చెప్తున్నారు. ఆ మంచి మాటలు మేము విని సక్రమమైన మార్గంలోనే జరగాలి. కానీ ఒక చెడు బాట మన జీవితాన్ని తప్పుదారి పట్టిస్తుందని చెప్పేసి ఆ నార్కోటిక్ డ్రగ్స్ అనే ప్రోగ్రాంపై ఒక వారం రోజులు తెలంగాణ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అంటే 8th, 9th, 10th విద్యార్థులు ఈ స్టేజ్లో చెప్తే వాళ్ళు ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయిలో వాళ్ళు అదే అలవర్చుకుని ఒక మంచి అట్మాస్ఫియర్ ఏర్పరచుకుంటారనే ఉద్దేశంతో, అంటే ఉదాహరణకు ఒక సైన్స్, ఒక విత్తనము మంచిగా దాన్ని భూమిని కల్టివేషన్ చేసి భూమిలో నాటితే ఒక మొక్క అయ్యి ఒక ఫలితాన్ని ఏ విధంగా ఇస్తుందో, స్టూడెంట్స్ దశలో కూడా విద్యార్థులకు ఒక మంచి ఉద్దేశంతో మంచి అంశాలను బోధిస్తే వాళ్ళు కూడా గొడవ పెట్టుకుంటారు. వాళ్ళు గొడవ పెట్టుకుంటారు, తాగి గొడవ పెట్టుకుంటారు. అవునా? వాళ్ళు తాగింది ఏంటి? కళ్ళు. ఆ కళ్ళులో ఏముంటుంది? డైజోపామ్ ఉంటుంది. ఆ డైజోపామ్ ఎక్కడ పనిచేస్తుంది? కేంద్ర నాడీ వ్యవస్థ మీద పనిచేస్తుంది, సెంట్రల్ నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. దానివల్ల ఏమవుతుంది? గొడవలు స్టార్ట్ అవుతాయి. ఆ గొడవలు ఏం చేస్తాయి? రాను రాను ఇద్దరి మధ్యన ఆవేశపూరితంగా జరిగి అమ్మను నాయనను రోకలి బండతో కొట్టడము, నాయన అమ్మను రోకలి బండతో కొట్టడము, కట్టెతో కొట్టడము, రాయితో కొట్టడము జరుగుతుంది. అవునా? దీనివల్ల ఏం జరిగింది? నేరం జరిగిందా లేదా? నేరం దేని వల్ల జరిగింది? డ్రగ్స్ వల్ల జరిగిందా లేదా? సో ఈ డ్రగ్స్ అనేది అంత దూరం దారితీస్తుంది. ఉదాహరణకు మనం డ్రగ్స్ రెండు రకాలుగా చెప్పుకోవచ్చు. ఒకటి synthetic drugs, one non synthetic drugs. అంటే మనం సింథటిక్ డ్రగ్స్ అంటే మనం ఉదాహరణకు కడుపులో నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, లేదంటే కాలు గుంజినా, వామిటింగ్స్ వచ్చినా, మోషన్స్ వచ్చినా టాబ్లెట్ వేసుకుంటాం కదా, అవన్నీ కూడా మన బాడీకి ఇంజెక్ట్ అయ్యి మన బాడీలో ఉన్న బ్యాక్టీరియాస్, వైరస్ ఏదైతే ఉందో అవి నశింపచేస్తాయి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. ఉదాహరణకు మనకు బాగా పెయిన్ కిల్లర్స్ టాబ్లెట్స్ ఉంటాయి. డాక్టర్స్.